Praise the Lord. April 21, 2024, ఆదికాండం 1వ అధ్యాయం 28వ వచనము. దేవుడు వారిని ఆశీర్వదించెను ఎట్లనగా, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపర్చుకొనుడి. దేవునికి స్తోత్రం. ఉదయకాలమున దేవుడు ఆదాము అవ్వలను ఆశీర్వదించిన రీతిగా మనల్ని కూడా ఆశీర్వదిస్తుంటున్నాడు. ఆయన మనం ఫలించాలని, అభివృద్ధి చెందాలని, విస్తరించాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. నా ప్రియ సహోదరుడా సహోదరి, ఉదయకాలమున ఫలించే వ్యక్తిగా నువ్వు ఉండాలని ఆయన ఇష్టపడుతూ ఉంటున్నాడు. చెట్టు ఏ రీతిగా ఫలిస్తుందో, చెట్టు ఏ రీతిగా ఫలమునిస్తుందో, నువ్వు ఫలమిచ్చేవారిగా ఉండాలి. అనగా ఆత్మ ఫలములు నీలో ఫలించాలి అని ఆయన కోరుకుంటున్నాడు. ఫలించి అభివృద్ధి చెందాలి. నీలో అభివృద్ధి లేదంటే నువ్వు వెనకబడిపోయినావని అర్థం. ఫలించి అభివృద్ధి మరియు విస్తరించాలని దేవుడు కోరుకుంటున్నాడు. అవును, దేవుడు ఎప్పుడూ ఒక దగ్గర ఆగిపోయే దేవుడు కాదు. ఆయన ప్రణాళికలో, ఆయన చిత్తంలో మనము విస్తరించాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. నా ప్రియ సహోదరుడా సహోదరి, ఒకవేళ నీ జీవితంలో ఈ 3 స్టెప్స్ లేక నువ్వు ఆగిపోయినట్టయితే ఎక్కడో నీలో లోపం ఉందని అర్థం. ఎక్కడో నిన్ను నువ్వు సరిచేసుకోవాల్సిన పరిస్థితి. దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క చిత్తం మాత్రము ఇదే. ఆయన మాట తప్పే దేవుడు కాదు. ఆయన ఏకరీతిగా ఉన్నవాడు. ఫలించాలి, అభివృద్ధి చెందాలి, విస్తరించాలి. దేవుడు ఆస్వాదించాడు, అబ్రహామును ఆస్వాదించాడు, ఫలించాడు, అభివృద్ధి చెందాడు, విస్తరించింది ఆయన వంశం. శారీరకంగాను, మానసికంగాను, ఆత్మీయంగా నువ్వు ఈ 3 స్టెప్స్ నీలో ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. ఎప్పుడు నువ్వు ఫలిస్తావు?
ఎప్పుడు అభివృద్ధి చెందుతావు, ఎప్పుడు విస్తరిస్తావు అంటే దేవుని యొక్క మాటకు విధేయత చూపుతూ, దేవుని చిత్తాన్ని ఎరిగి, దేవుని వాక్యానుసారంగా నువ్వు నడిచినట్టయితేనే నీలో ఫలం ఉంటుంది, ఆ ఫలము నిలుస్తుంది, నువ్వు అభివృద్ధి పొందుతావు, నువ్వు విస్తరిస్తావు, అనేకులకు ఆశీర్వాదకరంగా నీ జీవితం ఉంటుంది. ఈ ఉదయకాలమున మనం ఫలించాలని ఆశపడదాం. ఫలము లేకపోతే వ్యర్థమే. కాబట్టి నువ్వు ఫలించాలి, నీ ఫలము నిలిచి ఉండాలి. హల్లెలూయా. అభివృద్ధి ఫిజికల్గాను, ఎమోషనల్గాను, స్పిరిచువల్గాను నువ్వు ఎదగాలి. అభివృద్ధి కావాలి నీకు. ఎక్కడుంటే అక్కడే కాదు, నీ యొక్క ఉద్యోగంలో, నీ కుటుంబంలో, నీ వ్యాపారంలో నువ్వు అభివృద్ధి చెందాలి, డెవలప్ కావాలి, ఉన్నతమైన స్థితికి నువ్వు రావాలి, నీవు విస్తరించాలి. నీ పరిచర్య కావచ్చు, నీ కుటుంబము కావచ్చు, నీ బిజినెస్ కావచ్చు, నువ్వు విస్తరించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి ఉదయకాలం ఎక్కడైతే మనము ఆగిపోయి ఉంటున్నామో అక్కడి నుంచే దేవుడు మళ్ళీ మనల్ని బ్లెస్ చేయబోతూ ఉంటున్నాడు. నిన్ను సరి చేసుకుని దేవుని దగ్గరికి రావాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. హల్లెలూయా. దేవుడు నిన్ను ఉదయకాలం దీవించి ఆస్వాదించును గాక. Amen. God bless you. Victory Ministries, Kalyandurg.